తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం. రైతులకు ఐదు వందల బోనస్ వెంటనే, దొడ్లోట్లకు ఐదు వందల బోనస్ వెంటనే. జై తెలంగాణ.
జై మల్లన్న, మల్లారెడ్డి గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం. జై మల్లన్న, జై మల్లన్న, కేసీఆర్ గారి నాయకత్వం.
వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. Down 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 down. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. వడ్లకు వెంటనే ఐదు వందల రూపాయల బోనస్, వడ్లకు వెంటనే ఐదు వందల రూపాయల బోనస్, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే.
చూసినా మా కేటీఆర్ కనిపిస్తుంది, ఏ చెరువు చూసినా కేసీఆర్ కనిపిస్తుంది. కలకలలాడుతుండే చేపలన్నీ కూడా పది పదిహేను కిలోల చేపలు ఉంటుండే, అవి ఎక్కడ పోయినాయో చేపలు. నలభై ఆరు వేల చెరువులు మే జూన్ నెల నిండు కుండలెక్కుంటుండే, అవి ఎక్కడ మాయమైపోయింది. మా కేసీఆర్ లేడని చెప్పి వర్షాలు మాయమైపోయినాయి, చెరువులు మా నీళ్లు మాయమైపోయినాయి, పంటలు మాయమైపోయినాయి. వీళ్ళ కాళేశ్వరం దిక్కెళ్ళి మూడు పిల్లలు కుంగిన దిక్కెళ్ళి మొత్తం లక్ష ఎకరాల పంటను నష్టం చేసిండ్రు, నీళ్ళు తాగునీరు లేకుండా చేసిండ్రు కాళేశ్వరం. కలి ఇక్కడ ఇడిస్తే ఆ మూడు పిల్లలు పక్కకు పెట్టి పక్కకి వెళ్ళి ఇడిస్తే అయ్యేపోవు, సిమెంట్ బస్తాలు వేసి ఇడిస్తే అయ్యేపోవు. వీళ్ళకి రాక అవగాహన లేక ఆలోచన లేక కేసీఆర్ బదలాం చేయాలి, కాళేశ్వరం దిక్కని ఆయనకి పేరు వస్తుందని బదలాం చేయాలని చెప్పి ఇంత చేస్తే ఇంకా మోసం చేస్తే ప్రజలు ఇలా నీళ్లు లేక అవసరం పడుతుంది. మళ్ళీ ట్యాంకర్లు తిరుగుతున్నాయి, మళ్ళా ఇన్వర్టర్లు తిరుగుతున్నాయి, జనరేటర్లు నడుస్తున్నాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మంట మడుతుంది. ఎక్కడ కూడా తాగుతానికి కూడా పశువులకు కూడా నీళ్ళు లేకుండా ఆ పరిస్థితి అయింది. కాబట్టి ఏవైతే మీరు గ్యారంటీలు అయినరో రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తామన్నారో మీరు చెప్పిన మాటనే మీరు ఎప్పుడు వేస్తారో ఒట్లు తింటున్నారు కదా. పంద్రా ఆగస్టుకు మీరు రుణమాఫీ చేస్తున్నారు కదా, రైతులకు ఒట్టు తిన్నారు కదా, అట్లనే అన్ని ఒట్టు తిను. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారో ఒట్టు తిని చెప్పు. దసరాకి ఇస్తావా, దీపావళికి ఇస్తావా, సంక్రాంతికి ఇస్తావా? ఇప్పుడే ఒట్టు తిని చెప్పు, వాళ్ళకి చెప్పు. ఆ మాటని ఊసెత్తలేవు. నాలుగు వేల పింఛన్ ఎప్పుడు ఇస్తావో చెప్పు, ఒట్టు తిని చెప్పు ఇప్పుడే. నేను దీపావళికి ఇస్తాను నాతో ఇప్పుడు కాదు, తొమ్మిది తారీఖు ఇస్తాను, డిసెంబర్ తొమ్మిది అందరికి నాలుగు వేల పింఛన్ ఇస్తాను, నీకు పదిహేను వేల రుణమా రైతు భరోసా ఇస్తాను, ఇవన్నీ కూడా చేస్తాను. ఎక్కడి ఎక్కడ ఒక్క మాట లేదు. ఎంపీ ఎలక్షన్ దాకా మాయమాటలు చెప్పి ఒట్టు తిన్నారు అయిపోయి. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాయి, అది కూడా ఇస్తారా ఇయ్యరా తెలుసు.
కాబట్టి మేమందరం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం, మా కేసీఆర్ సైన్యం అందరం కూడా మేము రోడ్ల మీదకి వస్తాం, రైతుల పక్షాన ఉంటాం, మహిళల పక్షాన ఉంటాం, ప్రతి ఒక్కరి పక్షాన ఉంటాం. వాళ్ళకి ఏమేమి మాటలు అన్నారో అవి ఇచ్చేదాకా మేము వదిలేదే లేదు. జై తెలంగాణ, జై.